మనం ఉగ్గాని వేస్తున్నాం టిఫిన్లోకి. పచ్చిమిర్చి, కొంచెం అల్లం ముక్క, క్యారెట్, ఉల్లిపాయలు, టమాటాలు. అయ్యో, గ్యాస్ పోయింది. బాండి పెట్టుకొని స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించి కొంచెం ఆయిల్ వేస్తున్నాను. కొంచెం ఎక్కువే పట్టిద్ది, ఎక్కువ ఉంటేనే బాగుండిద్ది అనమాట. మసాలాలన్నీ ఇట్లా పెట్టుకున్నాం. ఇందులో పచ్చిపప్పు ఎక్కువ వేస్తే చాలా బాగుండిద్ది అనమాట. బాగా అవి వేగుతాయి. ఒక చిన్న అల్లం ముక్క, అవి వేగుతుంటే పచ్చిమిర్చి, అవి వేగుతుంటే క్యారెట్ ఉండు, క్యారెట్, అవి వేగుతుంటే ఉల్లిపాయ, ఆ తర్వాత టమాటా, లాస్ట్ ఫైనల్గా టమాటా కూడా వేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. కొంచెం మగ్గాల. పిండమ్మా, ఇట్లా రెండు చేతులతో పిండాలమ్మా. వేయి పిండు. అలా పిండి వేసుకోవాలా ఉగ్గాని. మరమరాలు కొంచెం వేగినయ్యి సరిపోద్ది, మరీ వేగితే బాగోదు, ఇలా ఉడికితే సరిపోయింది. దీనికి కావాల్సిన మసాలాలు వేసుకుందాం.
స్పూన్ ఇందులోనే ఉండాల. చిటికెడు పసుపు, పసుపు ఎక్కువ వేద్దాం. ధనియాల పొడి, ఇందులో కొత్తిమీర వేసుకుంటే, శనక్కాయ గుళ్ళు వేసుకుంటే చాలా బాగుంటుంది. శనక్కాయ గుళ్ళు లేవు కాబట్టి పచ్చిపప్పు వేసాను, అవి కూడా బాగుంటుంది. ఎగ్ వేసుకోవచ్చు, శనక్కాయ గుళ్ళు వేసుకోవచ్చు, చాలా అంటే చాలా బాగుంటుంది. నేను అవి ఏం వేయకుండా వెజిటేబుల్ లాగా వేసాను ఉగ్గాని అంటే. ఇంకా చాలా రకాలు చాలా టేస్టీగా బాగా చేస్తారు. నాకు అందులో నాకు వచ్చింది ఇది ఒక్కటే. పిండుకున్నాం కదా, ఇట్లా నీళ్ళు లేకుండా పిండుకోవాలి. ఇట్లా చూడు పొడిపొడిలాడుతుంది. ఉగ్గానికి పెద్ద మరమరాలని అవి ఒక రకమైన బాగుంటాయి అయితే. ఈ మాకు ఇక్కడ ఇవే దొరుకుతాయి, చిన్నయే దొరుకుతాయి, పెద్దవి దొరకవు. ఈసారి ఎప్పుడన్నా పెద్ద మరమరాల్లో పెద్ద సైజు ఉన్నాయి అయితే ఇంకా బాగుంటుంది అనమాట. ఇప్పుడు మాకు ఈ సైడ్ ఇట్లాంటివే దొరుకుతాయి, అది పల్లెటూరు, అందుకని ఇవే దొరుకుతాయి మాకు. ఇంకా వీటిలో ఇవే ఇంకా పిల్లలకి చేసి పెడతాను. దీంట్లో కొత్తిమీర యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నిమ్మరసం.
మసాలా పొడి కొంచెం తగ్గింది, కొంచెం సాల్ట్ తగ్గింది, తగ్గింది అనమాట. ఈ వేడిలో ఇప్పుడు వేసుకుంటే సరిపోయింది. వేడిగా ఉంటుంది కదా, అందులో మిక్స్ అయిపోయింది. ఓకే, ఇంకా దింపేసుకోవచ్చు. ఇంకా నిమ్మకాయ ఒక్కటి పిండుకొని తింటే చాలా బాగుంటుంది. కొంచెం చల్లారాలి. ఉగ్గాని ఇలా చేస్తాను, చాలా టేస్టీగా. నిమ్మకాయ కూడా పిండుకున్నా, చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. చాలా బాగుంది. ఎలా ఉందమ్మా?
బాగుంది.
Friends, bye.